తెలుగు రాష్ట్రాలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు అందించింది. పశ్చిమ బంగాళాఖాతంలో వాయుగుండం కేంద్రీకృతమై ఉన్నట్లు IMD తెలిపింది. ఇది క్రమంగా తుఫానుగా, అనంతరం తీవ్ర తుఫానుగా మారే అవకాశాలున్నాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. అక్టోబర్ 25న బంగ్లాదేశ్లో ఈ తీవ్ర తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని కూడా IMD అధికారులు అంచనా వేశారు. దీని ప్రభావంతో ఉత్తర కోస్తాలో 2-3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. ఈ వాయుగుండం సముద్రంలోనే బలహీనపడి బంగ్లాదేశ్లోని చిటగాంగ్ సమీపంలో తీవ్ర వాయుగుండంగా, లేని పక్షంలో తీవ్ర తుఫానుగా మారి తీరం దాటే అవకాశం ఉందని IMD తెలిపింది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో ఆకాశం మేఘావృతంగా ఉంటుంది. తీరం వెంబడి బలమైన గాలులు కూడా వేస్తాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. మరోవైపు రాష్ట్రంలో ఈశాన్య రుతుపవనాల చురుకుదనానికి వాయుగుండం బ్రేకులు వేసింది. మళ్ళీ ఇవి వేగం పెంచుకోవడానికి కొన్ని రోజుల సమయం పడుతుంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోని వాయుగుండం ప్రభావంతో ఈశాన్య రుతుపవనాలు ఏపీపై ప్రభావం చూపలేకపోతున్నాయి. ఈ వాయుగుండం తీరాన్ని దాటే వరకు ఇదే పరిస్థితి ఉంటుందని అంచనా వేస్తున్నారు. వాయుగుండం బెంగాల్ తీరాన్ని దాటడానికి ఇంకా 4-5 రోజులు సమయం పడుతుందంటున్నారు. ఆ తర్వాత మరో 2-3 రోజుల తర్వాత మాత్రమే ఈశాన్య రుతుపవనాలు ప్రభావం చూపే అవకాశం ఉంటుందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అంటే ఈశాన్య రుతుపవనాలు బలం పుంజుకోవడానికి కనీసం వారం రోజులైనా పట్టే అవకాశం ఉందని అధికారులు అంచనా వేశారు. ఏపీలో ఆశించిన స్థాయిలో వర్షాలు నమోదు కావాలంటే ఈశాన్య రుతుపవనాలు చురుగ్గా మారే వరకు వేచి చూడాల్సిందే. వాస్తవానికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కానీ వాయుగుండం కానీ ఏర్పడితే ఏపీలో సమృద్ధిగా వర్షాలు కురుస్తాయి. కానీ ప్రస్తుతం వాయుగుండం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోనే ఏర్పడినప్పటికీ అది తీరానికి చాలా దూరంగా ఉంది. ఈ వాయుగుండం ఆంధ్ర తీరం వైపు కాకుండా బెంగాల్ వైపు పయనిస్తుంది. దీని ఫలితంగా ఏపీలో వర్షాలు కురిసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మరోవైపు ఈశాన్య రుతుపవనాల ఆగమనానికి సూచికగా తమిళనాడులో శనివారం నుంచి వర్షాలు ప్రారంభమయ్యాయని IMD తెలిపింది. మరోవైపు ఏపీలో ఎండలు మండిపోతున్నాయి. ఉక్కపోతతో జనాలు అల్లాడిపోతున్నారు. వాయుగుండం ప్రభావంతో కాస్త వర్షాలు పడతాయని ఆశించిన ఆశ కూడా నిరాశ అయింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం అది తుఫానుగా మారింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండంతో పాటు ఉపరితల ద్రోణి కూడా ఏర్పడిందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇది సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని తెలిపారు. ద్రోణి ప్రభావంతో రాబోయే 3 రోజుల్లో ఉత్తర కోస్తాలో, యానాంలో తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో vatavaranam పొడిగా ఉంటుంది.